Hello guys, welcome back to my channel Akshitha Royal. ఈరోజు ఏంటంటే నేను టమాటా రైస్ చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలా. అవి కానీ బాగా వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలా. అవైతే బ్రౌన్ కలర్లో రావాలా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అలా బ్రౌన్ కలర్లో రావాలా. వచ్చిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలా. అంటే ధనియాల పొడి మామూలుగా అంతా అయిపోయిన తర్వాత వేస్తారు, మేమైతే ఆయిల్ ముందే వేస్తాము ఆనియన్స్తో పాటు. అవి వేసిన తర్వాత బాగా అలా తిప్పుకుంటూ ఉండాలి, మాడకుండా చూసుకోవాలి ఆనియన్స్ అయితే. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత టమాటాలు వేసుకోవాలా. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు అలా చేస్తూ ఉండాలి. టమాటా రైస్ చేయటం చాలా ఈజీ అనమాట. కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఏముండదు, కొంచెమే ఉంటుంది. జస్ట్ ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి ఇవి మూడు ఉంటే చాలు, మనకి టమాటా రైస్ ప్రిపేర్ అయిపోతుంది. తర్వాత పసుపు వేసుకోవాలా. సాల్టు. మా మమ్మీ అయితే ఇంకా బాగా చేస్తుంది. అంటే మా మమ్మీ చెప్తా ఉంది, అక్కడ చేస్తూ ఉన్నా నేనైతే. ఈ టమాటాల్లో పసుపు ఎందుకు వేస్తారంటే ఆ టమాటా పచ్చి వాసన అంతా పోవటానికి వేస్తారంట. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసుకోవాలా. ఒక సిక్స్ మినిట్స్ సెవెన్ మినిట్స్ తర్వాత తీసుకోవాలా. ఇలా వస్తుంది. సిమ్లోనే పెట్టుకొని చేసాను నేనైతే. ఇప్పుడు చూపిస్తున్నట్టు చేసుకోవాలా. ఇప్పుడు టమాటాలు బాగా అయినట్టున్నాయి. దాంట్లోకి అయితే రైస్ అయితే వేసేస్తున్నా నేను.
ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదా, దీనిలోకి మసాలాలు ఏమేమైతే ఉన్నాయో అవన్నీ వేసుకోవాలా. కారం అయితే వేసుకోవాలి ఇప్పుడు. గరం మసాలా, చికెన్ మసాలా అంటే మీకు నచ్చిన వేసుకోవచ్చు. ఇవన్నీ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందని నేనైతే వేస్తున్నాను. ఇప్పుడు ఇవైతే అన్నీ వేసుకున్నాక ఇలా చేయాలి. ఇంకా చాలా ఈజీగా అయిపోయింది టమాటా రైస్ అయితే. టమాటా రైస్ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది టమాటా రైస్ అయితే.